తెలుగు చలనచిత్ర పరిశ్రమలో mega star chiranjeevi గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎవరి అండదండలు లేకుండా స్వయం కృషితో ఎదిగిన నటుడు ఆయన. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఎస్వీఆర్ల తర్వాత కృష్ణ, శోభన్ బాబు ఇండస్ట్రీని ఏలుతున్న సమయంలో సినీ రంగ ప్రవేశం చేసి హీరోగా నెంబర్ 1 స్థానాన్ని ఆక్రమించారు ఆయన. దాదాపు 3 దశాబ్దాల పాటు ఈ స్థానంలో ఆయన కొనసాగారు. chiranjeevi అంటేనే ముందుగా గుర్తుకు వచ్చేది ఫైట్లు, డాన్స్లు. తన నటనతో కోట్లాది మంది అభిమానులను సంపాదించుకున్నారు. కెరీర్ పీక్ స్టేజ్ లో ఉండగానే రాజకీయ రంగ ప్రవేశం చేసిన ఆయన 10 ఏళ్ల పాటు చిత్ర పరిశ్రమకు దూరమయ్యారు. ఆ తర్వాత మళ్లీ ఖైదీ నెంబర్ 150 అనే సినిమాతో తన సత్తా ఏంటో చూపించారు. ఆ తరువాత వరుస పెట్టి సినిమాలు చేస్తూ ప్రేక్షకులను అలరిస్తున్నారు. ఒకవైపు సినిమాలు, మరోవైపు సేవా కార్యక్రమాలు చేస్తూ ఎందరికో ఆదర్శంగా నిలుస్తున్నారు ఆయన. బ్లడ్ బ్యాంక్ ద్వారా ఆయన చేసిన సేవలను మాటల్లో వెలకట్టలేం. కరోనా సమయంలో చిత్ర పరిశ్రమలోని చిన్న కుటుంబాలను ఆయన ఆదుకున్న తీరు వర్ణనాతీతం. ఎంతసేపు ఎదుటివారికి మంచి చెయ్యాలన్నదే chiranjeevi అభిమతం. ఆయన చేసిన విశిష్ట సేవలకు గాను భారత ప్రభుత్వం రీసెంట్ గా పద్మ విభూషణ్ బిరుదుతో సత్కరించింది. ఇప్పుడు తాజాగా దుబాయ్ ప్రభుత్వం కూడా చిరు చేస్తున్న సేవలను గుర్తించి ఆయనకు అరుదైన గౌరవాన్ని ఇచ్చింది. టాలీవుడ్ లో రారాజు mega star chiranjeevi జీవితంలో కష్టపడి పైకి వచ్చారు. అంతేకాదు, ఎవరైనా ఆపదలో ఉన్నామంటే వెంటనే సాయం చేసే గుణం ఆయన సొంతం. అందుకే ఇండస్ట్రీలో తనకంటూ మంచి పేరును సంపాదించుకున్నారు. వరుస సినిమాలతో ఫుల్ బిజీగా మారిపోయారు. ఇటీవల రాష్ట్రపతి చేతుల మీదుగా పద్మ విభూషణ్ అవార్డును అందుకున్నారు. ఇప్పుడు ఆయనకు మరో అరుదైన గౌరవం దక్కింది. chiranjeevi సేవలను గుర్తించిన దుబాయ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మక గోల్డెన్ వీసాను అందజేసింది. సినిమా రంగంలో ఆయన అందించిన సేవలకు గుర్తుగా దుబాయ్ ప్రభుత్వం మెగాస్టార్ కు గోల్డెన్ వీసాను అందించింది. ఈ వీసాతో దుబాయ్లో 10 ఏళ్ల పాటు ఎలాంటి పరిమితులు లేకుండా నివాసం ఉండవచ్చు. 2019 నుంచి వివిధ రంగాల్లో విశిష్ట సేవలు అందించిన వారికి దుబాయ్ ప్రభుత్వం ఇలా గోల్డెన్ వీసాతో సత్కరిస్తుంది. chiranjeevi కంటే ముందే ఆయన కుమారుడు రామ్ చరణ్, కోడలు upasana konidela, అలాగే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఈ విశిష్ట గౌరవం దక్కించుకున్నారు. ఇప్పుడు mega star chiranjeevi కూడా ఈ జాబితాలో చేరిపోయారు. mega star chiranjeevi ప్రస్తుతం viswambara సినిమా షూటింగ్ లో బిజీగా ఉన్నారు. బింబిసారా ఫేమ్ వశిష్ఠ తెరకెక్కిస్తున్న ఈ సోషియో ఫాంటసీ డ్రామాలో త్రిష హీరోయిన్ గా నటిస్తోంది. అలాగే నాసామిరంగా బ్యూటీ ఆషికా రంగనాథ్ కూడా నటిస్తుంది. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ లో బిజీగా ఉంటున్న మెగాస్టార్ కి ఒక అరుదైన గౌరవం లభించడంపై అటు ఫ్యామిలీ, ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. ఇక chiranjeevi కంటే ముందే కోలీవుడ్, బాలీవుడ్, శాండిల్వుడ్ సినీ పరిశ్రమలకు చెందిన పలువురు తారలకు కూడా యుఏఈ ప్రభుత్వం గోల్డెన్ వీసా మంజూరు చేసింది. రజనీకాంత్, షారుఖ్ ఖాన్, సంజయ్ దత్, సానియా మీర్జా, సల్మాన్ ఖాన్, బోనీ కపూర్, జాహ్నవి కపూర్, రణవీర్ సింగ్, మమ్ముట్టి, దుల్కర్ సల్మాన్, మౌని రాయ్, మోహన్ లాల్ తదితరులు కూడా గోల్డెన్ వీసా అందుకున్న వారిలో ఉన్నారు.